ఈరోజు మనం శంకరగిరిగుట్ట, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నాచారంలో ఉన్నటువంటి శ్రీ జగదాంబ సమేత జయలింగేశ్వర స్వామి వారి దేవాలయం దర్శనం చేసుకుందామని వచ్చాము. గాలిగోపురం దర్శనం చేసుకున్నాం కదా, ఇప్పుడు లోపలికి ప్రవేశిస్తున్నాము. చూడండి ఎంత అద్భుతమైనటువంటి సింహద్వారం యొక్క తలుపులు ఎంత అందంగా ఉన్నాయో ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ చక్కగా శివునికి ప్రతిరూపంగా నందీశ్వరుని, నంది మీద అధిరోహించినటువంటి శివలింగాన్ని చెక్కారు. అలాగే పక్కనే మన హిందూ ధర్మానికి ప్రతీకగా ఉండేటటువంటి ఓంకారాన్ని చెక్కారు. అలాగే అమ్మవారికి ప్రతీకగా సింహవాహనాన్ని, శుభం లాభం సూచించేటటువంటి స్వస్తిక గుర్తుని కూడా మరోవైపు తలుపు మీద చెక్కారు. ఎంత అద్భుతమైనటువంటి కళగా ఉన్నాయి చూడండి తలుపులు. లోపలికి ప్రవేశిస్తే ఎంతో అద్భుతమైనటువంటి దేవాలయం, ప్రకృతి నడుమ కొండ మధ్యలో కొలువై ఉన్నారు శ్రీ జగదాంబ సమేత జయలింగేశ్వర స్వామివారు. చూడండి ఎంత చక్కటి ప్రకృతి శోభ మధ్యలో ఉందో. దేవాలయంలో కొలువైనటువంటి నవగ్రహ మండపము, నవగ్రహాలన్నీ చూడండి ఎంత చక్కగా శోభాయమానంగా విరాజిల్లుతున్నారు. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః అంటూ భక్తులు ప్రతిరోజు నవగ్రహ మండపానికి ప్రదక్షిణ చేసి నవగ్రహాల యొక్క ఆశీస్సులు తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ మధ్యలో కొలువైనటువంటి పార్వతీ పరమేశ్వరులు, ఇటు పక్కగా గణపతి, అటువైపుగా కుమారస్వామి కొలువై ఉన్నారు. శివాలయానికి అమ్మవారి గుడికి విడివిడిగా ధ్వజస్తంభాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ స్వామివారు అమ్మవారు విడివిడిగా ఉన్నారు. ఆలయానికి ప్రదక్షిణ విధిగా వస్తే చక్కగా దేవాలయం ప్రాంగణం అంతా కూడా చక్కటి పూల చెట్లు, పండ్ల చెట్లతో చక్కగా విరాజిల్లుతోంది. గమనించినట్లయితే తులసి చెట్లు, చక్కగా గులాబీ మొక్కలతో ప్రాంగణం అంతా కూడా చక్కగా పచ్చదనంతో నిండుంది. అలాగే ఇక్కడ భక్తులు ఎవరైనా సరే వారంతట వారుగా స్వయంగా అభిషేకం చేసుకోవడానికని ఇక్కడ వాయులింగాన్ని ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ ఎవరైతే వాళ్ళంతట వాళ్ళు స్వయంగా అభిషేకం చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు ఇక్కడ అభిషేకం చేసుకోవచ్చు. అలాగే శివుని వెనకాల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ప్రతిష్ఠ కూడా జరిగి ఉంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రతి మంగళవారము అభిషేకాలు, అర్చనలు జరుగుతూ ఉంటాయి.
ప్రదక్షిణ విధిగా వెళ్తే ఆలయం చుట్టూ గర్భగుడికి చుట్టూతో కూడా చక్కగా విగ్రహ ప్రతిష్టలు అయి ఉన్నాయి. గమనించినట్లయితే అక్కడ చండేశ్వర స్వామి వారు ఉన్నారు. అలాగే చుట్టూతా మళ్ళీ గర్భగుడి చుట్టూతా కూడా చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. చక్కగా కొండ మధ్యలో స్వామివారి ఆలయం ప్రకృతి శోభని సంతరించుకుని ఉంది. చక్కగా పూల చెట్ల నిండా పూలు, మారేడు వృక్షాలు గమనించినట్లయితే మారేడు వృక్షాలు ఉన్నాయి. చక్కగా స్వామివారికి అర్చన చేసుకోవడానికి అన్నీ కూడా ఇక్కడే ఉన్నటువంటి పూలని వాటిని ఉపయోగిస్తూ ఉంటారు. కదంబం చెట్టు అండి ఇది. కదంబ వనవాసిని అని అమ్మవారికి ఒక పేరుంది కదా, అంచేత కదంబ పూలతో ఇక్కడ అమ్మవారికి అర్చన చేస్తూ ఉంటారు. తులసి మొక్క.
అధర్వయోక్తం
ఇది స్వామి యొక్క గర్భాలయంలో బయట నుంచి చూసినప్పుడు
అఘోరపాప సంహారం ఏకబిల్వం శివార్పణం అష్టోత్తర శతశ్లోకైః స్తోత్రాద్యైః పూజయేద్యదా త్రిసంధ్య మోక్షమాప్నోతి ఏకబిల్వం శివార్పణం. దంతికోటి సహస్రాణాం హిరణ్య సహస్రకం
శ్రీ జయలింగేశ్వర స్వామివారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు,
సర్వకృతమయం పుణ్యం ఏకబిల్వం శివార్పణం.
మహాగణపతి దేవాలయంలో అమ్మవారు వెలిసినటువంటి మండపం, గర్భగుడిలో ఉన్నటువంటి శ్రీ జగదాంబ అమ్మవారు శ్రీచక్ర ప్రతిష్ఠ జరిగి శ్రీచక్రంతో కలిపినటువంటి అమ్మవారి దేవాలయాలు చాలా అరుదుగా ఉంటాయి. ఇక్కడ శ్రీచక్రం కూడా ఉంది. గమనించినట్లయితే శ్రీచక్రానికి ప్రతిరోజు కుంకుమార్చనలు జరుగుతూ ఉంటాయి. పక్కనే ఉన్నటువంటి అమ్మవారు ఉత్సవ విగ్రహము శ్రీ జగదాంబ అమ్మవారు.
కోటి జన్మకృతం పాపం అర్చనేన వినశ్యతి సప్తజన్మకృతం పాపం.